అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను గోంగూర పులుసు కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది కర్రీ అయితే వేడివేడి రైస్లోకి పుల్ల పుల్లగా కారం కారంగా అబ్బా భలే టేస్ట్గా ఉంటుంది. అందులోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక్కడ నేను చూపిస్తాను. ఇక్కడ నేను రెండు కట్టల వరకు గోంగూర తీసుకుని నీట్గా వాష్ చేసుకుని బాండీలోకి తీసుకోవాలి. అలానే కర్రీ కోసం అయితే ఇక్కడ నేను ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమాటా తీసుకున్నాను. టమాటా అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, ఒక చిన్నదైతే సరిపోద్ది టేస్ట్ కోసం అయితే. ఇక్కడ మనం గోంగూరని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, దానిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా యాడ్ చేసుకుని నేను కర్రీకి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటానండి. అలానే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న గోంగూర, టమాటాలు, ఆనియన్స్ ఉడకడానికి సరిపడినన్ని వాటర్ కూడా యాడ్ చేసు యాడ్ చేసుకోవాలండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే అలానే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక్కడ నేను వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను కదా, ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని మనం తీసుకున్న బాండీని స్టవ్ మీద పెట్టుకుని మూత పెట్టేసేస్తానండి. మూత పెట్టేసి స్టవ్ మీడియంలో పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను టెన్ మినిట్స్ తర్వాత మనకి గోంగూర అనేది ఎలా ఉడుకుతుందో మూత తీసి ఇక్కడ చూడండి, గోంగూర అనేది మనకి చక్కగా ఉడికిపోతుంది కదండి. సో మనకి గోంగూర అనేది చాలా త్వరగానే ఉడికిపోద్ది. వాటర్ అనేది మనం తీసుకున్న గోంగూరని బట్టి యాడ్ చేసుకోవాలండి. బాగా మెత్తగా ఉడకాలి. ఎలా ఉడకాలో చూపిస్తాను. ఇక్కడ చూడండి, నేను టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పట్టిందండి. మనం తీసుకున్న ఆనియన్స్ ఏంటి, పచ్చిమిరపకాయలు ఏంటి, టమాటా ఏంటి, ఇవన్నీ గోంగూర ఇలా మెత్తగా ఉడకటానికి నాకు. సో ఇక్కడ కర్రీకి సరిపడినంత కారం యాడ్ చేసుకుంటున్నాను. అలానే హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇక్కడ గోంగూరని మనం పప్పు గుత్తి ఉంటుంది కదండి, ఆ గుత్తితో అయితే ఇలా కల్ మెత్తగా స్లాష్ చేసుకోవాలన్నమాట. సో నా దగ్గర అయితే పప్పు గుత్తి లేదు, అందుకే చపాతీ కర్రతో మెత్తగా ఇలా చేస్తున్నా అండి. దీన్ని ఏమంటారో కరెక్ట్గా నాకు తెలియదు. మా సైడ్ అయితే ఇలా తిప్పడం అంటారు, మెత్తగా తిప్పుకోవాలి. ఇక్కడ చూడండి ఇలా ఉండాలన్నమాట. దీన్ని ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుని మనం తాలింపు చేసేసుకోవటమే, అంతే అండి. ఎంతో టేస్ట్గా ఉండే గోంగూర పులుసు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అంతే అండి ఈ రోజుకి నా వీడియో. ఈ కర్రీని అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా సూపర్గా ఉంటుందండి వైట్ రైస్లోకి. ఓకే అండి, bye, see you next video.